Hello, uh, good evening all of you. Welcome to Psychology Lakshmi Ganesh YouTube channel. So I would like to bring the notice to you, that is the Hostel Welfare Officers Examination results have released just now, which was conducted by T S P S C from twenty-two June two thousand twenty-four to twenty-nine June two thousand twenty-four. So Telangana రాష్ట్రంలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ఎగ్జామ్స్కి సంబంధించి టిఎస్పిఎస్సి వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ నెల ఇరవై రెండవ తేదీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము జూన్ నెల ఇరవై తొమ్మిది వరకు వివిధ సెషన్స్లలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ పరీక్షలను నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షలకు సంబంధించినటువంటి ప్రిలిమినరీ కీ ఏదైతే ఉందో, ఈ ప్రిలిమినరీ కీని టిఎస్పిఎస్సి వారు టిఎస్పిఎస్సి వెబ్సైట్లో జూలై పద్దెనిమిదవ తేదీన అందుబాటులో ఉంచడం జరిగింది. సో దీనిపైన ప్రిలిమినరీ కీ పైన అబ్జెక్షన్స్ను, అభ్యంతరాలను ఇరవై మూడు జూలై తేదీ నుండి ఇరవై ఏడు జూలై తేదీ వరకు స్వీకరించడం జరిగింది. సో ఈ అభ్యంతరాలను స్వీకరించి ఫైనల్గా ఈ రోజు అంటే సెప్టెంబర్ ట్వంటీన టిఎస్పిఎస్సి వారు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ exam యొక్క మార్కులతో పాటుగా, అంటే ఫైనల్ కీతో పాటుగా జనరల్ ర్యాంకింగ్ లిస్టును కూడా ప్రకటించడం జరిగింది. సో ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్టుకి సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేది మీకు డిస్క్రిప్షన్లో అందుబాటులో ఉంటుంది. సో ఆ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి పీడిఎఫ్ ద్వారా మీ యొక్క ర్యాంకును, మీరు సాధించినటువంటి మార్కులను మీ జోన్ వైజ్గా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీ యొక్క మార్కు, మీ ర్యాంక్ ద్వారా మీ జోన్లో మీరు ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంటుంది లేనిది తెలుసుకునేటువంటి అవకాశం కలదు. సో మనకు నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి వేకెన్సీస్ అంటే మీరు అందరూ ఇప్పుడు నోటిఫికేషన్ పరిశీలించాలి. ఆ నోటిఫికేషన్లో మీ జోన్ వైజ్గా, మీ కేటగిరీ వైజ్గా ఎన్ని పోస్టులు ఉన్నవి అనేటువంటి అంశం పైన మీకు ఒక స్పష్టమైన అవగాహన ఉండాలి. సో ఇప్పుడు ఇచ్చినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్టులో మీరు ఏ స్థానంలో ఉన్నారు అంటే మీరు జోన్లో మీరు ఎన్నో ర్యాంక్ సాధించి ఉన్నారు, మీకంటే ముందు మీ కేటగిరీలో ఎంతమంది అభ్యర్థులు ఉన్నారు, సరే మీకు ఉద్యోగం రావడానికి అవకాశం ఉందా లేదా అనేటువంటి ఆ విషయాలను మీరు తెలుసుకోవడానికి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఎంతగానో తోడ్పడుతుంది. సో జస్ట్ ఇప్పుడే మీకు ఈ ఫలితాలను విడుదల చేయడం జరిగింది. ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్టుకు సంబంధించినటువంటి ఆ పీడిఎఫ్ అనేది మీకు డిస్క్రిప్షన్లో అందుబాటులో ఉంటుంది. సో దాని త్రూ మీరు ఉద్యోగం సాధించగలరా లేదా అనేటువంటి విషయాన్ని తెలుసుకోండి. సో మనకు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ వివిధ పోటీ పరీక్షలకు ముఖ్యంగా ఈ డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి వివిధ పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకోవాలి అనుకున్నట్లయితే సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ మిత్రులందరికీ ఈ ఛానల్ యొక్క లింక్ను షేర్ చేయండి.